కళ్యాణ లక్ష్మి మెడలని మనమే పెట్టాలి. ఎవరు పెడతారు? దీని దగ్గర పోయి ఆన్లైన్లో పెట్టి పెట్టిస్తా ఈ కళ్యాణ లక్ష్మి.
మాట్లాడు.
నాకు నాకు అవన్నీ పత్రికలు అవన్నీ ఇచ్చేసేయి.
ఉన్నారు అక్కడ ఉన్న జనాలు
కొడుకు అయితే మూడో తరం అన్నట్టు. అయితే ఇది మూడో తరం కొడుకుతోటి. ఫోను
అంటే నా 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 దృష్టికి తీసుకురా.
నువ్వేమనకు నానమ్మ ఊకో, మీ అందరం ఉన్నాం కానీ ఊకో.
నువ్వు ఊకో చిన్నమ్మా, నీకు ఏదైనా సమస్య ఉంటే నేను తీరుతలే.
నువ్వెందుకు, నీకెందుకు లే- నీకు లేరా ఏడ్చేది ఎందుకే?
ఊకో చిన్నమ్మా, నీకు
ఊకో. ఉండి నీ పరశురామం లేకుంటేనే లేరా వీళ్ళందరూ కదా ఉన్నోళ్ళు మన వాళ్ళు.
సమస్య ఉంటే చెప్పు,
ఏమంటుంది అమ్మమ్మ? ఏంది ఏడుస్తున్నారు?
బాత్రూమ్ బిల్ కావాలంట.
బాత్రూమ్ బిల్లేనా?
సరే, ఆ బాధ ఉంది చెప్పుకుంటుంది నేను చేస్తాను, చెప్పు.
బిల్ ఎందుకు సొంతం కట్టిద్దాంలే. సరే.
ఓకేనా?
ఆ, ఉంగరం గుర్తు
ఆమె తోటి ఉందట, రేపు పోతుందట.
ఉంగరం గుర్తు, ఉంగరం ఉంగరం వాళ్ళ చెప్పేది.
ముందర ముందరనే చెప్తుంది మా ఊరు కాదు.
ఉంగరం.
అది.
ఎక్కడ పోయినావురా?
కాంగ్రెస్ ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, ఉంగరం గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, ఉంగరం నాయకత్వం గుర్తు గుర్తుంచుకో, ఉంగరం గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, ఉంగరం గుర్తుంచుకో, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్ పార్టీ, జై కాంగ్రెస్ నాయకత్వం.
ఉంగరం గుర్తుకే.
మధ్యలో మన డొంక గత పది సంవత్సరాల క్రితం నేను పోసిన మట్టి మళ్ళీ ఇంతవరకు కట్టడి మట్టి పోయలేదు. ఎస్సీ సప్లాన్లు యాభై లక్షలకు మంజూరు చేయించాను. బయట ఇరవై ఐదు ఇల్లు బీద వాళ్ళు కట్టుకోకపోతే నేనే గవర్నమెంట్ నిధులతోటి నాలుగు ప్లాన్ పెట్టి.
రేగట్ట గ్రామంలో ఇల్లు లేని లేని వాళ్ళు ఉండకూడదని నేను సంకల్పం కట్టుకున్నాను. ప్రతి ఒక్కరికి ఈ పక్కా ఇల్లు నిర్మించి ఇస్తానని కూడా హామీ ఇస్తున్నాను.
భారత వెంకటేశ్వర నాయకత్వం, భారత వెంకటేశ్వర నాయకత్వం,
రేగట్టకు సబ్ గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. గ్రామంలో గత ముప్పై సంవత్సరాల నుంచి నైంటీ ఫైవ్లో ఎంపీటీసీగా చేశాను, రెండు వేల ఒకటిలో సర్పంచ్గా చేశాను, రెండు వేల ఆరులో మా మిస్సెస్ సర్పంచ్ చేశారు, రెండు వేల పదకొండులో వైస్ ఎంపీపీగా చేశాను. నేను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఇంతకుముందు ఉడతలపల్లి రోడ్డు కానీ, కొరటికల్లు రోడ్డు కానీ, హై స్కూల్ కానీ, ఊళ్ళో మంచినీటి ట్యాంకీ కానీ, సీసీ రోడ్లు కానీ అన్నీ నేను నిర్మించిన. మధ్యలమ్మ డొంక కూడా నేనే వేసాను, మధ్యలమ్మ బండ రోడ్డు కూడా నేనే వేసాను. గత గత సర్పంచ్గా ఉన్నప్పుడు పది సంవత్సరాల క్రితం మట్టి పోసిన నేనే. ఇప్పుడు కూడా ఇంతవరకు ఒక తట్టడి మట్టి పోయలేదు. ఇప్పుడు అదే అభివృద్ధి కార్యక్రమంలో కోమటిరెడ్డి సహకారంతో ఇప్పుడు చేయబోయే జిల్లాపేట చెరువు, రేగట్ట చెరువుకు ఇరవై కోట్లతోటి నిధులు మంజూరు చేయించాను. గవర్నమెంట్ దగ్గర ప్రపోజల్ ఉంది. ఎలక్షన్ కోడ్ చేయబట్టి ఆగిపోయినది. ఎలక్షన్ కోడ్ వెళ్ళినాక నెల రెండు నెలల్లో మంజూరు చేపిస్తాను. కొరటికల్ రోడ్డు డాంబర్ రోడ్డు చేయిస్తాను. గతంలో ఇప్పుడు మన కాంగ్రెస్ గవర్నమెంట్లో అరవై ఐదు ఇండ్లు వచ్చినాయి. ఇరవై ఐదు ఇండ్లు రేగట్టలు బీద వాళ్ళు కట్టుకోలేనందుకు నాలుగు వందల స్క్వేర్ ఫీట్ తోటి గవర్నమెంట్ నిధులతోటి గవర్నమెంట్ నాలుగు వందల ఫీట్లతోటి ఒక బీద వ్యక్తి మీద బటన్ పడకుండా అదే నా ఐదు లక్షలతోటి ఇల్లు కట్టిస్తున్నా. గ్రామంలో నిరుపేదలందరికీ ఇండ్లు పక్కా ఇండ్లు కట్టించి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తోటి ఇంకా వంద నూట యాభై ఇండ్లు తీసుకొచ్చి ఒక ఇల్లు పక్కా ఇల్లు బీదవానికి రేకులు రేకులు ఉన్నోళ్ళు గుడిసెలు ఉన్న వాళ్ళందరికీ పక్కా ఇల్లు కట్టిస్తానని నేను హామీస్తున్నాను. గ్రామంలో సబ్ స్టేషన్ కూడా రైతులకు కూడా ఇబ్బంది ఉంటే సబ్ స్టేషన్ కూడా మంజూరు చేయించాడు. గ్రామంలో ఏ సమస్య ఉన్నా కూడా కోమటిరెడ్డి సహకారంతో మంచినీటి సమస్య కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ అన్నీ తప్పకుండా తీర్స్తానని మీ ప్రాబ్లం ఉందో హామీ ఇస్తున్నాను. గత ముప్పై సంవత్సరాల నుంచి నేను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి భారత వెంకటేశం తప్పించి ఎవరు చేయలేరని జనాలలో వాళ్ళందరికీ గుండెల్లో నిండిపోయింది. ప్రజల ఆదరణ నాకు పూర్తి మద్దతు ఉందని వ్యక్తపరుస్తున్నాను, తెలియజేస్తున్నాను.
మేము చేసిన అభివృద్ధే మాకు స- గెలుపు సహకారం. ఉమ్, ప్రజ ప్రజలకి వెళ్తే మంచి ఆదరణ ఉంది. మేము గెలుపు కోసం ఉమ్, గెలుపు ఖాయం.
పేరు జక్కల సైదులు. గత ప్రభుత్వంలో నేను వార్డు మెంబర్గా చేశాను ఐదు సంవత్సరాలు. ఐదు సంవత్సరాలు చేస్తే పాత ఈ బోర్లు ఉండే భారత వెంకటేశం ఇది నైంటీ ఫైవ్లో చేసినాయి. ఒక ట్యాంక్ని ఆఫ్ చేసిర్రు. ఆఫ్ చేసిన తర్వాత భారత వెంకటేశం తెలియజేసినాను. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి కొత్త బోర్ వేసి ట్యాంక్కి ఎక్కియడం జరిగింది. ఇంకొకటి మంచినీటి సౌకర్యం లేకపోతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారని సో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై ఐదు లక్షలతోని రెండు మోటార్లు వేయించినాం, రెండు మోటార్లు కడిగించినాం, సీసీ రోడ్లు పోయించినాము, కొన్ని డ్రైనేజీలు కట్టేది ఉంది, ఆయన దృష్టికి తీసుకుపోయినాము. కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో అంత మటుకు చేయించినాం. ఇంకా చేయించేది చాలా ఉన్నది కోరుతున్నాను.
నూరు శాతం కాంగ్రెస్ కార్యకర్తలు అందరం కూడా భారత వెంకటేశం గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఘన విజయాన్ని సాధించబోతున్నాం. గతంలో వెంకటేశం గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలే మా రోడ్ల పొంటి కానీ కనబడుతున్నాయి తప్ప గత పది సంవత్సరాల్లో ఎలాంటి అభివృద్ధి నోచుకునేటువంటి పది సంవత్సరాలు వెనకబడినటువంటి గ్రామాన్ని మళ్ళా ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి యువత, పెద్దలు అందరూ కూడా భారీ ఎత్తున కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తున్నారు. రేపు పదకొండవ తారీఖు నాడు విజయోత్సవ ర్యాలీలో అందరం కూడా మళ్ళా ఇదే ఉత్సాహాన్ని ప్రదర్శిస్తామని చెప్తున్నాం. అదేవిధంగా ఒక కిలోమీటర్ దూరంగా మంచి నీళ్లు, సాగర్ నీళ్లు పోతున్నాయి. కానీ తొంభై శాతం యువత, తొంభై శాతం జనాభా వ్యవసాయం పైన ఆధారపడుతున్నాం. కానీ ఏ ఒక్క నాయకుడు కూడా నీళ్లు తీసుకొచ్చిన పాపన పోలేదు. పది సంవత్సరాల నుంచి కొబ్బరికాయలు కొట్టిరే తప్ప గంటెడు మట్టి తీయలేదు. చెర్లకు నీళ్లు తెస్తాం, ఏ ఎన్నిక వచ్చినా జిల్లాపేట చెరువే అంటారు. కానీ నీళ్లు తీసుకొచ్చినటువంటి ఆలోచన చేయలే. కేవలం ఓట్లు రాగానే ఒక కొబ్బరికాయ కొట్టడం, తర్వాత తీసుకొస్తాను హామీ ఇవ్వడం, దాన్ని మర్చిపోవడం. కానీ ఇప్పుడు అప్పటికే ఇప్పుడు మినిస్టర్ దగ్గరికి దాన్ని ప్రపోజల్ తీసుకుపోవడం జరిగింది. వాళ్ళు కూడా ఆమోదం చే చేసే క్రమంలో ఉన్నారు. ఇరవై కోట్ల ప్రాజెక్టుని మనకు తీసుకొచ్చే ప్రయత్నంలో భారత వెంకటేశం గారు ఉన్నారు. కాబట్టి రైతాంగం మొత్తం కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. మళ్ళా ఇప్పుడు తప్పితే మనకు నీళ్లు వచ్చే అవకాశాలు మనం కోల్పోతాం. నోటికాడికి వచ్చేటువంటి బుక్కని కాలేదనుకోవద్దని అందరి గ్రామ ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.
గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. సిసి రోడ్లు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక సిసి రోడ్లు చేయడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇందిరమ్మ ఇండ్లు లేని వాళ్లకు ఇందిరమ్మ ఇండ్లు రావడం చాలా సంతోషంగా ఉంది. మా ఊరికి అరవై ఒక్క ఇండ్లు వచ్చేసినాయి. మరీ నిరుపేద కుటుంబాలకు వచ్చినాయి. మా కళ జీవితంలో మేము ఇల్లు కట్టలేనని కళ మేము నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇల్లు కట్టింది. మాకు ఇల్లు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నాం.